హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా బంధువుల ఇంటికి వెళ్ళానండి, తెలిసిన వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంట్లో గార్డెన్ చూడండి. పాత రోజుల్లో రా రోకళ్ళు రోళ్ళు ఉంటాయి కదా, అలాగే ఇసురురాయి అండి. కృష్ణుడి బొమ్మ దగ్గర ఇసురురాయి, అలాగే రోలు, రెండు ఇసురురాళ్ళు ఉన్నాయి. గార్డెన్ చక్కగా ఉంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా వీలైతే ఇలా రోలు, రోకలి, అట్లాగే ఇసురురాళ్ళు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్లంట పెద్ద ఆవిడ చెప్తుంది. పెద్దమ్మ వరుస అవుతుంది. గార్డెన్ ఇల్లు చాలా బాగుందండి. ఫుల్ వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. బాయ్.
మూడు రోజులు కదా అది ఇసురాయి, ఇది ఇసురాయి, అది అది రోలు పత్రం ఇసుర్రాయి.
ఇసుర్రాయి. ఆ! అది అవును. ఇసుర్రాయి. అవును నిజమే. అవును నిజమే. నేనే మర్చిపోయా.
చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది అన్నమాట.
రాగులు ఇసురుకోవడానికి కందులు,
పాత రోజుల్లో, వెనకటి
అన్నీ
మినుములు, కందులు.
రోజుల్లో మనకి ఈ రోళ్ళు, రోకళ్ళు,
ఆ! అవును.
అప్పుడు అన్ని ఇసురు
అట్లాగే మనకి ఇసురురాళ్ళు అలా ఉండే పల్లెటూర్లల్లో.
హ్మ్. మన సైడ్ అంతేగమ్మా. మాది అస్సలు బుడ్డారెడ్డిపల్లెమ్మా.
టౌన్లలో అంటే కొంచెం తక్కువే అనుకోండి.
అక్కడ కనిగిరి దగ్గర.
చూడండి చక్కగా వీళ్ళు ప్రతి శుక్రవారం కూడా ఆ రోళ్ళకి, రోకళ్ళకి, ఇసుర్రాళ్ళకి పసుపు రాసి చక్కగా బొట్లు పెడతారండి. అంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చింది అని
ఈ పచ్చ కూడా ఒక రకంగా వస్తాయి బాగా.
హ్మ్. అవును.
అర్థం, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంది అని.
పచ్చ పొలంలో కూడా ఎన్నో రకాలు.
ఉంది గదా!
ఆ బిల్డింగ్ కూడా కనిపించే బిల్డింగు ఇది రెండు వాళ్ళయేనండి, ఒకళ్ళయే.
అక్కడున్నారు కొద్ది రోజులు. ఇక తర్వాత కర్ణాటక ఎళ్ళిపోయారు.
ఎంతో అసలు సాయంత్రం టైము అక్కడ ప్రశాంతంగా కుర్చీలు వేసుకొని టీ తాగుతూ కూర్చుంటే ఎంత మంచి ఆక్సిజన్ చెట్ల
హ్మ్.
ఇది కూడా హైదరాబాద్.
నుండి వస్తుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది చూడండి.
హుహు.
సాయంత్రం అయ్యేసరికి ఆ ఇంటి వాతావరణము చాలా
ఇక్కడ నీళ్ళు వదిలితే నీళ్ళు కూడా బావుంటదింకా.
నీళ్ళు కొళాయి పెట్టుకున్నాం.
ఆహ్లాదకరంగా బాగుంటుంది కదా.
హ్మ్. అవును.
మనకు కూడా ఖాళీ స్థలాలు ఉంటే ఇలా మొక్కలు
పక్కనే రోలు ఉండాలనా?
అది ఊరికాని చేసుకొచ్చారు.
వేసుకుంటూ చక్కగా బొమ్మ
హ్మ్.
ఉంటే మంచిదంటే ఒకటి
విగ్రహాలు, కృష్ణుడు విగ్రహము, రాధాకృష్ణులది అలా పెట్టేసి
అవును. రోలు బ రోలు రో రోలుంటే మంచిది గదా!
రోలు పెద్దల నుంచి రోలు రోళ్ళు రోకళ్ళే కదా.
ఆ గార్డెన్లో అలా కూర్చోవాలని ఎంత ఇష్టమో అండి.
అవును.
ఇప్పుడు అన్ని మిర్చీలు
మాకు కుదరదులేండి, మాది అద్దిల్లే కాబట్టి మాకు అంత లేదు, మేము పేదవాళ్ళమే.
అవును.
ఆ రెంటు కట్టే స్థితిలోనే ఉన్నాము. ఇంకా ఎక్కడ స్థలం కూడా లేదు కొంచెం కూడా నాకు. ఇది ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో. ఇదివరకు ఒకప్పుడు ఉండేదండి సొంత ఇల్లు, కాకపోతే అనుకో కొన్ని ఇబ్బందుల వల్ల ఇల్లు అమ్ముకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఏదో కూలి చేసుకుంటేనే ఇల్లు జరుగుతుంది.
మొక్కలవి చాలా బావున్నాయి.
ఇంటి రెంట్ కట్టడం కూడా చాలా కష్టంగానే ఉంటుంది మాకు.
అవునవును. అదే నేననేది అక్కడ కృష్ణుడివి అవి ఉన్నాయి గదా!
అందుకే నేను ఏదో ఒకటి బిజినెస్, హెయిర్ ఆయిల్ అని, సున్నిపిండి అని ఇలా ఆర్గానిక్గా తయారు చేసి సేల్స్ చేస్తుంటాను ఇంటి దగ్గర.
బొమ్మలు.
చూడండి గోధుమలు ఆరబోసింది, ఎంత ఓపెన్ ప్లేస్ ఉంది కదండి, ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుంది ఇట్లాంటి వాతావరణం ఉంటే. అందరికీ రాదు కదండి ఇలాంటి వాతావరణం. అంటే కొంచెం బాగా డబ్బున్నోళ్ళు అలా కట్టుకుంటారనుకోండి, అందరూ ఒకే మోడల్ కట్టరు కదా. లోపల రెండు రూములండి, ఇది ఒక రూము గెస్ట్ల కంట ఇది.
హ్మ్. బావుంది అసల. చాలా బావుంది.
ఎవరన్నా బయట గెస్ట్లు వస్తే పక్కన పెద్ద బిల్డింగు, త్రిబుల్ స్టేర్ బిల్డింగు వాళ్ళదేనండి.
వీళ్ళు ఎవరన్నా వీళ్ళకి తెలిసిన వాళ్ళు గెస్ట్లు వస్తే వాళ్ళు ఉండటానికి ఈ రెండు రూములు ఒక పంచలాగా వేసేసి ఇక్కడ గార్డెన్ వేసారండి. ఆ ఆంటీ కూడా బల్లార్లో ఉంటారంట, వాళ్ళ కూతురు ఇల్లు ఇది. తను ఇక్కడికి ఏదో రెండు రోజులు వారం రోజులు ఉండి వెళ్దామని చెప్పేసి వచ్చారు.
హ్మ్.
నాకైతే ఈ కృష్ణుడు బొమ్మ చాలా చాలా బాగుందండి. నేను ఇంకా ఇక్కడే ఉండాలనిపించింది. నాకు కానీ సొంత ఇల్లు ఉంటే కొంచెం స్థలం ఉన్నా కూడా నేను ఖచ్చితంగా ఇలాగే కట్టుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
కృష్ణుడు చాలా బావుంది. గోపికలు.
మరి ఆ దేవుడు నాకు ఎప్పుడు ఇస్తాడో తెలియదు.
హ్మ్. అటా?
మీ అందరి ఆదరాభిమానాలుండి నేను కొంచెం మంచి మంచి వీడియోలు షేర్ చేస్తే, మీరు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఛానల్ నుండి దేవుడి దయ వల్ల డబ్బులు వచ్చినాయి అనుకోండి, ఆ డబ్బులు కొంచెం కొంచెంగా దాచిపెట్టుకుంటూ అలాగే నేను ఆర్గానిక్ హెయిర్ ఆయిల్, సున్నిపిండి, షాంపూ ఇలా తయారు చేస్తుంటాను కదండి.
ఓయ్! నాకిద్దేమో.
మీరందరూ కొనుక్కొని కొంచెం నాకు హెల్ప్ చేశారంటే మా ఇంటి దగ్గర వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు కూడా తీసుకుంటుంటారండి. పెనాయిల్ తయారీ అవి కూడా చేస్తాను. కొంచెం సేల్ అయితే పది రూపాయలు డబ్బులు వస్తాయి కదండి. అలా ఏదో ఏదో ఒక రోజు సొంత ఇల్లు అనేది నా కల నెరవేరుతుంది అనుకుంటున్నాను మీ అందరి ఆశీర్వాదాలతో. ఒక సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు ఎవరన్నా చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్.